విశాఖ డ్రగ్స్ రాకెట్పై పోలీసులు గట్టి కర్మ చేస్తున్నారు. డీసీపీ మేరీ ప్రశాంత్ వివరాలు వెల్లడించారు. ఈగల్ టీం మరియు విశాఖ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో గీతా చరణ్, కొండారెడ్డి, హర్షవర్ధన్ పేరు గల ముగ్గురు నిందితులు పట్టుబడ్డారు. కొండారెడ్డి వైసీపీ విద్యార్థి విభాగంలో పదవిలో ఉన్నట్లు గుర్తించారు. ఫార్టీ ఎయిట్ LSD స్ట్రిప్ బ్యాట్లతో వీరిని రెడ్ హ్యాండెడ్ గా అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరులోని శాంత నుండి గీతా చరణ్ ఈ డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు తెలిసింది. ఇది నార్కో DrugTerrorism కిందకు వచ్చే పెద్ద ప్రమాదమని డీసీపీ హెచ్చరించారు. తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
కూడా ఈ మధ్య బాగా మీరు చూసినట్లయితే బాగా అవేర్నెస్ క్రియేట్ ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ డ్రగ్స్ మహం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని గంజాయి రహిత అలాగే any other synthetic drugs drugs రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసం చాలా కృతనిశ్చయంగా ఉన్న ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఎలీట్ పోలీస్ ఫోర్స్ ఈగిల్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దానికి లీడ్ చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్ ఈ ప్రాసెస్లో భాగంగా ముప్పై ఒకటో తారీఖున నిన్న నిన్న సాయంత్రం మనం ఈగిల్ అలాగే task force Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫార్టీ ఎయిట్ LSD బ్లాట్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి, ఒక వ్యక్తి పేరు, ఇంకొకటి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను B Tech final year student, Kondareddy అన్న అతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్. ఇతను Visakhapatnam వైఎస్ఆర్సిపి యువ విద్యార్థి అధ్యక్షుడు, యూత్ స్టూడెంట్ లీడర్ కొండారెడ్డి అన్న అతను. సంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా B Tech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే why Visakhapatnam youth student leader, అతను గీత్ అన్న గీత్ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఇది ఈ ఎల్ఎస్డి అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. సెంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ సెంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ LSD బ్లాట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as Visakhapatnam city task force team joint గా ఆపరేట్ చేసి వాళ్ళని LSDStrips తో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. సో ఇంకా మనకి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి. సంతన్ కోసం టీమ్స్ కూడా బయలుదేరాయి, అతన్ని కూడా పట్టుకుంటాం. ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇందులో, ఈ కొండారెడ్డి వెనుక ఎవరున్నారు, ఇంకా ఎంతమంది, ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు, ఎన్ని డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చాడు, ఎవరున్నారు, అవన్నీ కూడా మనం విచారించడం జరుగుతుంది. ఈ టోటల్ దీంట్లో ఎవరు ఉన్నా కానీ, ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా కానీ ఉపేక్షించడం జరగదు. మొత్తం కూడా మనం ఆ రాకెట్ అంతా కూడా అనర్త్ చేయడం జరుగుతుంది.